శ్రీగంధాన్ని దేవుడి ప్రసాదంలో ఎందుకు ఉపయోగిస్తారు? ఎందుకంటే గంధానికి ఒక గుణం ఉంది, దేహంలో ఉష్ణం తగ్గించే గుణం. పూర్వం సెంటు రాసుకునే వాళ్ళు కాదు, శ్రీగంధం లేపనం అలాగే గంధం రాసుకునేవాళ్ళు. దేహంలో ఉష్ణాన్ని తగ్గిస్తుంది గంధం, మెడికల్లీ చెబుతున్నా. అందుకే కాళ్లకు గంధం, దేవుళ్ళ విగ్రహాలకు గంధంతో అలంకారం చేసేవాళ్ళు. పిల్లలకు శ్రీగంధం పూసి శుద్ధ గంధం, రసాయన మిశ్రమ గంధం కాదు. మరొకటి, గంధాన్ని విష్ణువు మహాలక్ష్మి అని కూడా శాస్త్రాల్లో చెబుతారు. సో ఆ గంధాన్ని ఇక్కడ తిలకంగా రాసుకుంటాము. అది మన త్రినేత్రంలోని రుద్రగ్రంథి ఉష్ణం తగ్గిస్తుంది. ఇదొక కారణం. మరొకటి, శ్రీగంధం అనేది స్వయం పవిత్ర వస్తువు. అది దేవుళ్లకు ఏదైనా కాస్మిక్ పవర్ ఉన్న విగ్రహాలకు లేదా శ్రద్ధతో మనం పూజలు చేసే విగ్రహాలకు పెట్టినప్పుడు దాని శక్తి ఇరవై నాలుగు గంటలు, పన్నెండు పగలు పన్నెండు రాత్రి, ఒక ఫుల్ సైకిల్ రాసినప్పుడు దాని కాస్మిక్ ప్రసాదంలోకి చేరుతుంది. ఆ గంధాన్ని మెడిసిన్ లాగా ఉపయోగిస్తారు. ఇంకా చెప్పాలంటే ఈ పళని తరహా విగ్రహాలుంటాయి, నవపాషాణ విగ్రహమూర్తి, ఆయుర్వేద మూలికలతో చేసిన విగ్రహాలు. కేరళలో చాలా విగ్రహాలున్నాయి. అనంత పద్మనాభ విగ్రహం, పీచ మొసలి ఉన్న దేవాలయం ఉంది కదా, అది పూర్తిగా రసాయన శాస్త్రాలతో చేసిన విగ్రహం. దానికి పెట్టే గంధం అత్యుత్తమ ఔషధం. ఎందుకంటే అక్కడ అన్ని ప్రాణిజన్య సస్యజన్య చక్కెర పాశంతో ఆ విగ్రహం చేశారు. దానికి పెట్టే గంధం చాలా వాటికి ఔషధం. అలాగే కాస్మిక్ కూడా ఉంది అక్కడ. దాన్ని రోజూ తీసుకోవడం వల్ల ఔషధంగా పనిచేస్తుంది. ఎందుకంటే సనాతన ధర్మం ప్రతి వస్తువు నాకు తెలిసి ఇది మూర్ఖత్వం కాదు, మూఢనమ్మకం కాదు. వాటి వెనుక ఒక మెడికల్ సైన్స్ ఉంది, అలాగే శాస్త్రీయపరమైన లాజిక్ సైన్స్ ఉంది. అందుకు మనం చెప్పేది, మీరు దీన్ని ఎలా సైన్స్ అంటారో ఇది ఆధ్యాత్మిక సైన్స్. మీకు తెలియనంత మాత్రాన అంధవిశ్వాసం అని పారేయడం మంచిది కాదు. శివుడి లింగానికి నీళ్లు ఎందుకు పోస్తారు? ఆయుర్వేదంలో ధారాపాత్రను ఉపయోగించి ఇక్కడ ఎందుకు శిరోధారం చేస్తారు? శివ అంటే రుద్ర. మీ దేహంలో రుద్రుడి భాగమేది? ఈ నుదురు. దీన్ని చల్లబరిస్తే మీ దేహం కూడా చల్లబడుతుంది. అందుకే పిచ్చికి చికిత్స చేయాలన్నా రక్తపోటు వచ్చినా ఈ శిరోధారం చేస్తారు ఆయుర్వేదంలో. ఇప్పుడు ప్రకృతి చికిత్సాలయాల్లో చేస్తారు. మనం మాత్రలు తినడం అలవాటు చేసుకుంటే మన శరీరంలో రోగనిరోధక శక్తి తగ్గుతుంది, మన మూత్రపిండాలు చెడిపోతాయి, అవయవాల పనితీరు నశిస్తుంది. దైవికంగా చూస్తే ఇది మహాలక్ష్మి ప్రతిరూపం, గంధం శుద్ధతకు ప్రతిరూపం.
గంధం లేపయామి విగ్రహాల శుద్ధతను పెంచుతుంది, మొదటి కారణం. రెండోది వైద్యకీయ కారణం, ఉష్ణం తగ్గించే సాధనం. కాళ్ళు మంటలు ఉంటే రోజు గంధం రాసుకొని నిద్రించండి, కాళ్ళ మంటలు పోతాయి. తలనొప్పి వేడి వల్ల వస్తుంది. పూర్వం గంధం ఇక్కడ మొత్తం రాసుకునేవాళ్ళు. చాలా దేవాలయాల్లో పురోహితులు, భక్తులు, మన అవ్వతాతలు కూడా రాసుకునేవాళ్ళు. గంధం ఇలా లేపనం చేసుకోవడం వల్ల వాళ్లకు సైనస్ వచ్చేది కాదు, నాడీ వ్యవస్థలో వేడిని తగ్గించేది. పళనిలో, తిరుమలలో జుట్టు తీసేశాక తలపై గంధం రాసుకుంటారు. ఎందుకంటే వేడి తలకు తగలకూడదని. అసలు కారణం అదే, ఫ్యాషన్ కోసం కాదు. మనం అది తెలుసుకోకుండా అలా రాసుకున్న వాళ్ళపై కామెంట్లు చేస్తుంటాము. ఎందుకు గంధం రాసుకున్నారు, ఇతర సాధనాలు ఎందుకు వాడలేదు? శ్రీగంధంలో ఇదొక గుణముంది, వేడిని తగ్గించే సాధనం. అందుకే గాయాలైనప్పుడు దేహంలో వేడి ఉంటే మంట పుడుతుంది. పూర్వం వాటిపై గంధం రాసేవాళ్ళు గ్రామాల్లో. దేహంలో విపరీతమైన వేడి ఉంటే మొటిమలు, దుద్దుర్లు ఇలా పలు రకాల చర్మ సంబంధిత జబ్బులు వస్తాయి. అప్పుడు పూర్వీకులు ఏం చేసేవాళ్ళు? వేప ఆకులను ముద్ద చేసి రాసేవాళ్ళు. అమ్మవారు పోస్తే గంధం రాసేవాళ్ళు. గంధం వేడి తగ్గిస్తుందని. సో ఇది గంధం మహత్యం.